ఇక ఈనాడులోని మరో వార్తను చూసినట్లయితే, చర్చోపచర్చలు, మెట్రో విస్తరణపై నిర్వహణ సంస్థకు వివిధ ప్రత్యామ్నాయాలు చూపిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, లేదంటే తగిన రీతిలో ముందుకెళ్తామంటూ సంకేతాలు. హైదరాబాద్ మెట్రో రైలు విస్తరణను వీలైనంత త్వరగా చేపట్టాలన్న పట్టుదలతో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్వహణ సంస్థ ఎల్ఎన్టీతో చర్చలను ముమ్మరం చేసింది. విస్తరణ త్వరగా పూర్తి చేస్తే మెట్రో రైలు మొదటి దశలో నష్టాలను చవిచూస్తున్న ఎల్ఎన్టీకి ప్రయోజనకరంగా ఉంటుందని, కలిసి రాకుంటే తగిన రీతిలో ముందుకు వెళ్తామంటూ ప్రభుత్వం స్పష్టం చేసినట్టు తెలిసింది. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు ఎల్ఎన్టీతో పలు దఫాలుగా చర్చించారు. ఇది అంటే రాష్ట్రంలో ఇంకా మెట్రో రైలు విస్తరణ పనులు ఇంకా పూర్తి చేయాలని, ఇంకా విస్తరించాలనే ఉద్దేశంతో అధికారులతో చర్చ చర్చించాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు.